నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారు కమలాలను రెండు చేతులతో ధరించి అభయ వరదహస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది.
మహాలక్ష్మై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః.
మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని. అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. ఈమె క్షీరాబ్దిపుత్రిక. డోలాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన దేవత మహాలక్ష్మి. శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకూటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటూ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. అమ్మవారికి వడపప్పు, చనివిడిని నివేదన చేయాలి.